అసలే పరిస్థితులు అంతంత మాత్రంగా ఉన్నాయి. అధికారంలో ఉన్నామనే ధైర్యం తప్ప క్షేత్రస్థాయిలో సిచ్యువేషన్ వేరేలా ఉంది. కీలకమైన స్థానిక ఎన్నికలు కూడా ముంచుకొస్తున్నాయి. ఇలాంటి సందర్భంలో కలిసి ఉండాల్సిన కాంగ్రెస్ పార్టీకి ఇంటి పోరు ఎక్కువైపోతోంది. అక్కడ హస్తం పార్టీకి ఇబ్బందులు మరీ ఎక్కువయ్యాయట. ఇంతకీ అదెక్కడా, ఆ పరిస్థితికి కారణమేంటి?
నిప్పుల కుంపటిలా నాగర్ కర్నూల్ కాంగ్రెస్. లోకల్ బాడీస్ ముందు కొత్త లొల్లి, కార్యకర్తల గ్రూప్ వార్, నేతల బేజార్. కార్యక్రమం ఏదైనా రెండుగా క్యాడర్. స్థానిక సంస్థల ఎన్నికలకు ప్రధాన పార్టీలన్నీ సమాయత్తమవుతున్న వేళ అంతర్గత పోరుతో సతమతమవుతోంది అధికార కాంగ్రెస్ పార్టీ. సీఎం రేవంత్ రెడ్డి సొంత జిల్లా అయిన ఉమ్మడి పాలమూరులో హస్తం పార్టీకి బెడద ఎక్కువగా కనిపిస్తోంది. నాయకుల మధ్య సరే క్యాడర్ సైతం రెండుగా విడిపోయి వ్యవహరిస్తుండడం పొలిటికల్ గా ఆసక్తి రేపుతోంది. మీ దారి మీదే, మా దారి మాదే అన్నట్టుగా గ్రూపులుగా వ్యవహరిస్తున్న కార్యకర్తలు పరస్పరం ఫిర్యాదులతో ఇంటర్నల్ పాలిటిక్స్ ను హీటెక్కిస్తున్నారు. ఎమ్మెల్యేలు సహా పార్టీ ముఖ్య నేతలను ఇప్పుడు ఇదే భయం వెంటాడుతోందట. ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలోనే నాగర్ కర్నూలు పాలిటిక్స్ అంటే కాస్త డిఫరెంట్ గా ఉంటాయి. గడిచిన 10 ఏళ్లు బీఆర్ఎస్ పార్టీ నుంచి మర్రి జనార్దన్ రెడ్డి ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తే, మొన్నటి ఎన్నికల్లో కాంగ్రెస్ నుంచి కూచుకుళ్ల రాజేష్ రెడ్డి ఎమ్మెల్యేగా గెలిచారు. దశాబ్ద కాలం తర్వాత పార్టీ అధికారంలోకి రావడం, స్థానికంగా ఎమ్మెల్యే సైతం కాంగ్రెస్ పార్టీ నుంచే ఉండడంతో హస్తం శ్రేణుల్లో నూతనోత్సాహం నిండిందని చెప్పొచ్చు. అయితే ఆ ఉత్సాహం కాస్త ఇప్పుడు ఉల్టా పల్టాగా మారి అత్యుత్సాహంగా మారి పార్టీనే రెండుగా చీల్చేసిందట. సరిగ్గా ఎన్నికలకు ముందు బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లో చేరి టికెట్ దక్కించుకొని విజయం సాధించిన రాజేష్ రెడ్డికి చుక్కలు కనిపిస్తున్నాయట. నాగర్ కర్నూలు నియోజకవర్గంలోని కొన్ని గ్రామాలు, మండలాల్లో కాంగ్రెస్ క్యాడర్ రెండుగా చీలిపోయిందట. పార్టీ కార్యక్రమాలైనా ప్రభుత్వ కార్యక్రమాలైనా ఎవరికి వారుగా అటెండ్ అవుతున్నారు. చాలా రోజుల నుంచి ఇదే తరహా ఇంటర్నల్ పాలిటిక్స్ నడుస్తున్నా విషయం బయటకు మాత్రం పొక్కలేదు. కానీ ఈ మధ్య అది తీవ్ర రూపం దాల్చడంతో వ్యవహారం నాయకుల దాకా చేరిందట. గతంలోనే ఎమ్మెల్యే రాజేష్ రెడ్డి, ఎమ్మెల్సీ దామోదర్ రెడ్డి ఈ విషయంలో నేతలకు కార్యకర్తలకు సర్ది చెప్పారు. చిన్న చిన్న పొరపచ్చాలే కాబట్టి మెల్లిగా సర్దుకుంటాయనుకున్నారు. కానీ ఇప్పుడు రోడ్డు మీద పడేసరికి ఏం చేయాలో పాలుపోవడం లేదట తండ్రి కొడుకులు ఇద్దరికి. ఈ గ్రూపుల మధ్య గొడవలు తగ్గకపోగా పరస్పరం ఎమ్మెల్యే రాజేష్ రెడ్డికే ఫిర్యాదులు చేసుకునేదాకా వెళ్లాయి. అసలే స్థానిక సంస్థల ఎన్నికలు ముంచుకొస్తున్నాయి. ఈ తరుణంలో కీలకమైన కార్యకర్తలు ఇలా గ్రూపుల పేరిట కొట్టుకోవడం ఎమ్మెల్యేని మరింత కలవరపెడుతోందట. ఇలాగైతే ప్రజల్లోకి ఎలా వెళ్లేది, ఓట్లు ఎలా అడిగేది అంటూ ఆందోళన చెందుతున్నారట. ఇట్లయితే కష్టమంటూ ఇటీవల కార్యకర్తల సమావేశంలో బాహాటంగానే చెప్పేశారట ఎమ్మెల్యే.
కయ్యాలకు కేరాఫ్గా మారిన నాగర్ కర్నూల్ కాంగ్రెస్లో తాజా పరిణామాలు ఎమ్మెల్యేకే అంతు చిక్కడం లేదంటే పరిస్థితి ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. అందుకే ఎలాగైనా ఈ గ్రూప్ వార్కు చరమగీతం పాడాలని డిసైడ్ అయ్యారట రాజేష్ రెడ్డి. తన తండ్రి ఎమ్మెల్సీ దామోదర్ రెడ్డితో కలిసి పార్టీలో సమైక్యతను పెంచేందుకు కృషి చేయాలని ప్లాన్ చేస్తున్నారట. మరి తండ్రి కొడుకు ఎంతవరకు సక్సెస్ అవుతారో చూడాలి.